శ్రీ గురుచరితము ఎనిమిదవ అధ్యాయము. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. శ్రీపాదుల వారు గోకర్ణ క్షేత్రమున మూడు సంవత్సరములు నివసించి అచ్చటి నుండి శ్రీశైలము గూర్చి వెళ్ళిరి. అచ్చట నాలుగు నెలలుండి నివృత్తి సంగమమను క్షేత్రమున స్నానమునర్చి కురుపురము ప్రవేశించిరి. మహాత్ముల దర్శనమే సర్వతీర్థముల ఫలములను సంగును. అయినను వారు లోకోద్ధరణము కొరకు తీర్థక్షేత్రముల పర్యటనము ఒనర్చుచుందురు. కురుపురము కృష్ణానదీ తీరమున కలదు. శ్రీపాదుల వారు ఆ క్షేత్రమున నుండ వారి మహిమ విఖ్యాతమయ్యెను. అచ్చట వారిని సేవించు భక్తులు సంతాన కాములై సంతానమును, దరిద్రులు సంపదలను పొందుచుండిరి. వారచ్చట నుండ వారు మరి ఒక అవతారమును స్వీకరించవలసిన సందర్భం ఏర్పడెను. నాయనా నామధారక, ఆ వృత్తాంతమును వినుము. ఆ గ్రామమున వేదశాస్త్ర పారంగతుడగు ఒక బ్రాహ్మణుడు కలడు. ఆయనకు పరమ పతివ్రతయగున ఒక భార్య గలదు. ఆమె పేరు అంబిక. అనేక మంది పుత్రులు పుట్టి మరణించిరి. చివరకు వారికొక కుమారుడు దైవానుగ్రహము వలన జన్మించి బ్రతికెను. కాని అతను మందమతి. ఎనిమిదవ ఏట తండ్రి ఉపనయనమునర్చి వేదమును చెప్ప ప్రారంభించెను. కాని ఒక్క మంత్రమైనను ఆ బాలుడి నోటనుచ్చరించ సమర్థుడు కాకపోయెను. అప్పుడు తండ్రి, అయ్యో ఎంత కష్టము, పూర్వజన్మమున ఎట్టి పాపమునర్చితనో, ఎటువంటి మూర్ఖుడగు పుత్రుడు ఏల జన్మించెను అని విచారపడి బాలుని శిక్షించసాగెను. దానికి వాని భార్య, మనకు లేకలేక ఒకడు మాత్రమే జీవించి ఉన్నాడు. వాడు పురాకృత కర్మ వలన మందమతి అయ్యెను. మీరు వానిని కొట్టి ఏమి ప్రయోజనం? ఇక మీద వానిని దండించితిరేని నేను ప్రాణత్యాగమునర్చెదను అననను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చేయునది లేక తన దురదృష్టమునకు వగచెను. కొలది కాలమునని ఆ బ్రాహ్మణుడు మరణించెను. విధవరాలైన ఆ బ్రాహ్మణ స్త్రీ దారిద్ర్యంతో బాధపడుచు యాచన వృత్తిలో మూఢుడగు కుమారుని పోషించుచుండెను. బాలునకు వివాహ వయస్సు వచ్చెను. కాని మూఢుడని ఎవ్వరునూ పిల్లనివ్వరైరి. అందరునూ ఈ బాలును చూచి, మూఢా, సిగ్గైనా లేదా? తల్లి యాచించి తెచ్చిన అన్నము తిని బ్రతుకుచున్నావు. మీ తండ్రి వేదశాస్త్రజ్ఞుడైయుండ నీవు అతనికి కళంకము తెచ్చితివి. పశువు వంటి నీ జన్మచే మీ పితరులును అధోగతి నొందెదరు. నీళ్లు మోసి అయినా జీవించుము, లేదా ప్రవాహములో పడి చనిపొమ్ము అని దూషించిరి. ఆ బాలుడును వారి మాటలకు కడు దుఃఖించి తన తల్లితో, అమ్మా, నేను తెలివి తక్కువ వాడనగుటచే అందరూ నన్ను నిందించుచున్నారు. కాన నేను ప్రవాహములో పడి చచ్చెదను అనను. తల్లియు దుఃఖ సముద్రమున మునిగి బాలునితో పాటు తానును కృష్ణలో పడి దేహత్యాగమునర్చుగలందులకు సన్నద్ధురాలయ్యను. ఇంతలో వారి అదృష్టవశమున శ్రీపాదుల వారు అచ్చటకు స్నానము నిమిత్తము వచ్చిరి. వారి పాదములకు ఆ బ్రాహ్మణ స్త్రీ నమస్కరించి, స్వామి, మేము ఈ ప్రవాహమున పడి మరణించ నిశ్చయించుకుంటిమి. మాకు ఆత్మహత్యా దోషము లేకుండునటుల మీరనుగ్రహించుడని ప్రార్థించెను. ఆ మాట విని దయానిధియగు శ్రీపాదుల వారు ఆమెతో, మీకు ఏమి సంకటము ప్రాప్తమయ్యను?
దుశ్చజములగు ప్రాణములనెందుకు విడువ సమకట్టితిరి అని ప్రశ్నించెను. అప్పుడు ఆమె, స్వామి, ఈ బాలుడు నా కుమారుడు, మిక్కిలి మందమతి, అందరూ ఇతనిని దూషించుచున్నారు. వీని తండ్రి వేదశాస్త్ర పారంగతులు. అట్టి వారి గర్భమున ఈ మందమతి ఏల జన్మించెను? నాకు జన్మాంతరముననైనా మీ వంటి సత్పుత్రుడు కలుగుటకు ఏదైనా ఉపాయమున్న సెలవిండు. మా భాగ్యవశమున నేడు మీ దర్శనమయ్యను. మీరు శరణాగత రక్షకులు. నేను ఈ సంసారంలో జన్మించి ఒక్క సుఖమైనా నెరుగను. ఎందరో కుమారులు గలిగిపోయిరి. నా సౌభాగ్యమా నష్టమాయను. అజాగళస్థనమును బ్రోలిన ఈ మూర్ఖపు బాలుడు మాత్రము కలడు. వాడి వలననేమియూ ప్రయోజనము లేదు. రాబోవు జన్మలోనైనా ఎట్టి పుత్రుని వలన పితరులకు మోక్షము సిద్ధించునో, ఎవ్వనిని సర్వులు పూజించురో అట్టి లోకపూజ్యుడైన పుత్రుడు నాకు కావలయును అని ఆశ కలదు. అందులకేమైనా ఉపాయమున్నా సెలవిండని ప్రార్థించెను. ఆ మాటలు విని శ్రీపాదుల వారు దయగలవారై, అమ్మా, నీవు శివుని ఆరాధించుము. నీవు కోరిన లక్షణములు గల హరి అంతటి కుమారుడు నీకు వచ్చు జన్మమున కలుగగలడు. పూర్వమొక గోపిక ప్రదోషకాలమున ఈశ్వరారాధనము చూచిన పుణ్యముచే కృష్ణుడామెకు పుత్రుడయ్యను. కాన నీవు ఈశ్వరుని ఆరాధించితివేని శ్రీ మహావిష్ణువే తప్పక నీకు కుమారుడు కాగలడు అని చెప్ప ఆ బ్రాహ్మణ స్త్రీ, స్వామి, ఆ గోపిక ఎవ్వరు? ఎప్పుడూ శివపూజ చూచెను? ఆ వ్రతమేమియో నాకు విశదముగా చెప్పుడని శ్రీపాదుల వారి పాదముల యందు శిరముంచి నమస్కరించెను. అప్పుడు శ్రీపాదుల వారు ఇట్లు చెప్పుచుండిరి. స్కాంద పురాణమున ఈశ్వరుని మహిమను ప్రకటించి ఒక కథ కలదు. అది ఏ నీకు చెప్పుచున్నాను, వినుము. ఉజ్జయిని అను ఒక పట్టణము గలదు. దానిని అతి ధార్మికుడగు చంద్రసేనుడు అను ఒక రాజు పాలించుచుండెను. అతని వద్ద చింతామణి అనునొక రత్నము కలదు. ఆ రత్నము యొక్క ప్రకాశము సోకినంతనే ఇనుము బంగారమగును. ఆ రాజు యొక్క భక్తికి సంతసించి శివుడతనికి ఆ రత్నమును అనుగ్రహించెను. ఇతని వద్ద ఇట్టి రత్నముండుట ఇతర రాజులు గ్రహించి ఆ రత్నమును సామదాన భేదములతో తీసుకున యత్నించిరి. రాజు అందుల కొడంబడనందున వారు చతురంగ సైన్యములతో పట్టణమును అకస్మాత్తుగా ముట్టడించిరి. ఆ రోజు త్రయోదశి శనివారమయ్యను. రాజు శివభక్తుడగుటచే శివునినే అనన్యముగా శరణముంది మనస్సుని ఏకాగ్రపరిచి ప్రదోషకాలమున శివాలయమునకు వెళ్ళి అచ్చట మహాకాళమను శివలింగమును భక్తితో నర్చించి ప్రారంభించెను. అదే సమయమున కొంతమంది గోపబాలురు అచ్చటికి వచ్చి ఆ రాజు చేయు శివపూజను చూచిరి. వారికి కూడా అట్లే శివపూజ చేయ సంకల్పమయ్యను. వెంటనే వారు వారి గొల్లపల్లె సమీపమునొక చెట్టు క్రింద స్థలముకు శుభ్రపరిచి ఒక గుండ్రని రాతిని శివునిగా నచ్చట స్థాపించి భక్తితో అచ్చట వారికి సంప్రాప్తములైన పత్ర పుష్పములతో పూజించి ఉదకమునే నైవేద్యముగా సమర్పించి భక్తి చేయుచుండిరి. చీకటి పడినను కొడుకులు రానందున తల్లులు కేకలు వేయుచూరాగా అందరూను వారి వారి గృహములకు తల్లులతో వెడలిరి. కాని ఒక గోపబాలుడు మాత్రము మనస్సును శివుని యందు లయింపజేసి ధ్యానములోనున్నందున తల్లి పిలుచుటయు వినడయ్యెను. తల్లి వచ్చి అతనిని కొట్టి పూజోపకరణములన్నీయూ చెల్లాచెదురు చేసెను. లింగమును దూరముగా విసిరివేసెను. అప్పుడు ఆ బాలుడు ధ్యానము నుండి బహిర్గతుడై శివపూజ పాడైపోయినందులకు విలపించుచు చిత్తమున శివుని స్మరించుచు ప్రాణముల త్యజించ నుద్యుక్తుడయ్యెను. వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యెను. అద్భుతమగు శివాలయమచట వెలసెను. సూర్యునితో సమానమగు ప్రకాశము గల శివలింగము ఉద్భవించెను. శివుడు అచట నిజరూపములో ప్రత్యక్షమై బాలుని లేవదీసి, భక్తాగ్రేసరా, నీ భక్తికి మెచ్చితిని, నీకిష్టమైన వరము వేడుకొనుము అనెను. అంతనా బాలుడు, ఈశ్వరా, మా తల్లి తెలియక అజ్ఞానముతో నీ పూజకు భంగమునర్చెను, ఆమెను కోపించక రక్షింపుము అని ప్రార్థించెను. అప్పుడు శివుడు ఆ బాలునితో, మీ అమ్మ నీవు చేయు శివపూజను చూచెనుగాన ఆమె ధన్యురాలు, వచ్చు జన్మలలో కృష్ణునకు తల్లి కాగలదు. నీవు ఇహలోకమున సమస్త సౌఖ్యములను అనుభవింతువని వరమిచ్చి ఆ లింగమందు శివుడు అంతర్హితుడయ్యెను. ఆ లింగము కోటి సూర్యులతో సమానముగా ప్రకాశించుచుండెను. ఆ ప్రకాశము భూమ్యాకాశము నిండిపోయెను. పట్టణము చుట్టూ ముట్టడించిన రాజులు చీకటి రోజున పట్టణమున నట్టి ప్రకాశమునుటకు ఆశ్చర్యచకితులై తమలో తామిట్టనుకునిరి, ఈ పట్టణము నేలు రాజు గొప్ప మహిమ గలవాడుగా కనపడుచున్నాడు. ఇతనితో విరోధము మనకు చెల్లదు అని భావించి తెల్లవారగనే రాజును సమీపించి రాజుతో సఖ్యమునర్చిరి. ఆ చంద్రసేన మహారాజు కూడాను గోపాల బాలుని భక్తి విశేషము చూచి అచ్చట నూతనముగా వెలసిన శివాలయమును గాంచి సంతసించి ఆ బాలుని గోపాలులకు అధిపతిగా చేసి కొంత రాజ్యము అతనికి ఒసగెను. అప్పుడు గోపాల బాలుడు తల్లిని సమీపించి శివుడిచ్చిన వరమును ఆమెకు చెప్పెను. కొంతకాలమునకట్లే ఆమె యశోద అయి పుట్టి పూజను చూచెనే గాని స్వయముగా చేయనందున కృష్ణుడు ఆమె గర్భమున జన్మించకున్నను ఆమెనే తల్లిగా భావించుటయు ఆమెయు కృష్ణుడే నా కుమారుడని భావించుటయు జరిగెను. శివుడు ప్రసన్నుడైనచో దుర్లభమేదీయు లేదు. కాన నీవు కూడాను భక్తితో ప్రదోష వ్రతం ఆచరించితివేని నా వంటి వాడే నీకు రాబో జన్మలో పుత్రుడై పుట్టును అని చెప్పుచు ఆమె కష్టమును చూచి జాలినొంది ప్రసన్నుడై ఆ మూర్ఖుడైన బాలుని శిరమున తన దివ్య హస్తమునుంచుసరికి ఆ బాలుడు గొప్ప జ్ఞాని అయి వేదశాస్త్రవేత్త అయ్యెను. వేదశాస్త్రములను అనర్గళముగా పఠించున ఆ బాలును చూచి తల్లి విస్మితురాలయ్యెను. శ్రీపాదులు ఈశ్వరులే అను భావన ఆమెకు కలిగెను. క్షణక్షణమునకు నమస్కరించెను. స్వామి, శివుడే మీరు, మీకన్న వేరుగా శివుడు లేడు. మిమ్ములనే ప్రదోషమున పూజించెదను, మీ వాక్యమెన్నడునూ వ్యర్థముగాదు అని చెప్పి అది మొదలు కాని ఆమె ప్రదోషుల యందు భక్తితో శివుని పూజించుచుండెను. బాలుడు విద్వాంసుడగుట అందరికీ తెలిసెను. అతనికి వివాహమయ్యెను. శ్రీపాదుల వారి అనుగ్రహమున పుత్రపౌత్రాదులతో కూడుకొని ఆ బాలుడు ఐహిక ఆముష్మిక సుఖములనుందెను. కాన ఓ నామధారక, ఎవరు గురుకృపకు పాత్రులో అట్టి భక్తులకు దయాసముద్రుడగు సద్గురువు సర్వాభీష్టముల సంగి రక్షించును.
ఇది గురుచరిత్రమున ఎనిమిదవ అధ్యాయము సమాప్తం. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.